Hello viewers, నేను doctor Sumina Reddy, gynaecologist and fertility specialist, Fertilica IVF, Hyderabad. ఇవాళ మనం ఐవీఎఫ్ అనే ప్రొసీజర్ ఎందుకు ఫెయిల్ అవుతుంది, ఒకవేళ ఫెయిల్ అయితే తర్వాత మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. నార్మల్గా ఒక జంట ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు వారు ఆ treatment నుంచి ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. చాలా సంవత్సరాలు ఫర్టిలిటీ కోసం ట్రీట్మెంట్స్ చేయించుకొని ఏది వర్క్ చేయని సందర్భంలో నార్మల్గా ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి వెళ్తారు. ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు దాని నుంచి కంపల్సరీ ప్రెగ్నెన్సీ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తారు. అట్లా కాకుండా ఈ ivf treatment కనుక ఫెయిల్ అయితే అది ఆ కపుల్కి చాలా హార్ట్ బ్రేకింగ్గా ఉంటుంది. కానీ మనం రియాలిటీస్ చూసుకుంటే ఎవిడెన్స్ ప్రకారం, స్టాటిస్టిక్స్ ప్రకారం ఒక సింగిల్ ఐవీఎఫ్ సక్సెస్ అయ్యేదానికంటే ఫెయిల్ అయ్యే ఛాన్సెసే ఎక్కువగా ఉంటాయి. IVF success rates world over on an average 40 to 45%. So ఒక్క సైకిల్ చేయించుకున్నప్పుడు సక్సెస్ కంటే ఫెయిల్యూర్ రేట్స్ ఎక్కువగా ఉంటాయి. దీనికి మనం ప్రిపేర్ అయి ఉండాలి. అదే మనం multiple cycles 2 or 3 cycles చేయించినప్పుడు క్యుములేటివ్ సక్సెస్ రేట్ అంటే అవన్నీ ఒకటితో సక్సెస్ రేట్స్ ఒకదాంతో ఒకటి జోడించినప్పుడు డెఫినెట్గా success is more frequent than failure. So failures ఎందుకు అవుతాయి అని చూసుకున్నప్పుడు ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది భార్య భర్త యొక్క వయసు ఎంత. ఏజ్ అనేది ఇర్రివర్సిబుల్ ఎఫెక్ట్ని చూపిస్తుంది. ముఖ్యంగా భార్య యొక్క వయసు ఐవీఎఫ్ సక్సెస్ రేట్ మీద చాలా ప్రభావం చూపిస్తుంది. దాంతోపాటు ఐవీఎఫ్ ఎందుకు చేయించుకుంటున్నాము, ఏ రీజన్ వల్ల చేయించుకుంటున్నాము, ఐవీఎఫ్ చేయించుకుంటున్న ప్రోటోకాల్ ఏంటి, అంటే ఎటువంటి మందులతో చేయించుకుంటున్నాము, అండ్ ఎంబ్రియో లోపల ట్రాన్స్ఫర్ చేసినప్పుడు అది ఫ్రెష్ ట్రాన్స్ఫరా లేదా ఫ్రోజన్ ట్రాన్స్ఫరా, అట్లాగే ఓన్ భార్యాభర్త యొక్క సొంత గ్యామెట్స్తో చేయించుకున్న సైకిలా లేదా డోనర్ గ్యామెట్స్తో చేయించుకున్న సైకిలా, అట్లాగే ఎంబ్రియోస్ మీద జెనెటిక్ టెస్టింగ్ ఏమైనా చేశామా, ఇటువంటి ఫ్యాక్టర్స్ ఎన్నో మీద మనకు సక్సెస్ రేట్ ఆధారపడి ఉంటుంది. బ్రాడ్గా బేసిక్గా చెప్పుకోవాలనుకుంటే ఐవీఎఫ్ సక్సెస్ రేట్ ముఖ్యంగా గుడ్డు క్వాలిటీ మీద, స్పర్మ్ క్వాలిటీ మీద, ఎంబ్రియో క్వాలిటీ మీద, ఎండోమెట్రియం అంటే గర్భసంచి లోపలి పొర మీద, అండ్ మీకు ఐవీఎఫ్ చేసిన ల్యాబ్ మీద, ఈ 5 ఫ్యాక్టర్స్ మీద చాలా స్ట్రాంగ్గా డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు వన్ బై వన్ ఒక్కొక్క ఫ్యాక్టర్ని అనలైజ్ చేయాల్సి ఉంటుంది. First, egg factor.
అంటే గుడ్డు యొక్క క్వాలిటీ ఎట్లా ఉంది. ఈ ఎగ్ ఫ్యాక్టర్ని డిసైడ్ చేయడంలో ముఖ్యమైన పాత్ర ఆ స్త్రీ యొక్క వయసుది. వయసు పెరిగే కొద్దీ ఎవరిలోనైనా గుడ్ల సంఖ్య అండ్ క్వాలిటీ అనేది తగ్గడం జరుగుతుంది. అందుకనే సరి అయిన సమయంలో ఫ్యామిలీ ప్లాన్ చేసుకోవడం ఎంతో ముఖ్యం. ఒకవేళ ఫర్ ఎనీ రీజన్ మీకు ఫర్టిలిటీ లేట్ అవుతుందని ముందరే తెలుసుంటే ఎగ్ ఫ్రీజింగ్ లాంటి ప్రొసీజర్స్ వాడడం కూడా చాలా ఇంపార్టెంట్. అట్లాగే కొంతమందికి ఎండోమెట్రియోసిస్ లాంటి కండిషన్స్ ఉండొచ్చు, లేదా పాలిసిస్టిక్ ఓవరీస్ ఉండొచ్చు. ఇటువంటి వారిలో గుడ్డు క్వాలిటీ తక్కువగా ఉంటుంది. అండ్ ప్రీమెచ్యూర్ ఒవేరియన్ ఇన్సఫిషియన్సీ అంటే వయసు 35 లోపల ఉన్నవారికి కూడా కొంతమందికి గుడ్లు చాలా తొందరగా తగ్గిపోవడం, క్వాలిటీ చాలా తక్కువ ఉండడం జరుగుతుంది. దీన్ని ప్రీమెచ్యూర్ ఒవేరియన్ ఇన్సఫిషియన్సీ అంటారు. ఇట్లా ఉన్నప్పుడు ముందరగానే ఎండోమెట్రియోసిస్ ట్రీట్ చేసుకోవడం, పాలిసిస్టిక్ ఓవరీస్ ఉన్న వాళ్ళు హార్మోన్ బ్యాలెన్స్ కరెక్ట్గా చేసుకోవడం, బరువు తగ్గడం, యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్ తీసుకోవడం, ఇటువంటివి చేయడం ద్వారా అండ్ కొన్నిసార్లు ఎగ్ క్వాలిటీ చాలా పువర్గా ఉన్నప్పుడు డోనర్ ఎగ్స్ వాడడం ద్వారా మనం సక్సెస్ రేట్ని ఇంప్రూవ్ చేయగలుగుతాము. రెండవది వీర్య కణాలు ఆర్ స్పర్మ్ క్వాలిటీ. స్పర్మ్ క్వాలిటీలో ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది స్పర్మ్ నంబర్, వాటి కదలిక అండ్ దాంతోపాటు నార్మల్ షేప్లో ఉన్నవి ఎన్ని స్పర్మ్స్ ఉన్నాయి అని. వీటితో పాటు fourth and most important DNA damage ఏమైనా జరిగిందా అని కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఇటువంటివి ఏదైనా ఉన్నప్పుడు, DNA damage ఎక్కువగా ఉన్నప్పుడు వారి లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే ఒకవేళ స్మోకింగ్, ఆల్కహాల్ ఉంటే అటువంటివి ఆపడము, దాంతోపాటు విటమిన్, యాంటీ ఆక్సిడెంట్ మెడిసిన్స్ తీసుకోవడము, బరువు తగ్గడము, రోజు ఎక్సర్సైజ్ చేయడం ద్వారా స్పర్మ్ కౌంట్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. దాంతోపాటు అన్ట్రీటెడ్ మెడికల్ కండిషన్స్ అంటే షుగర్ కంట్రోల్లో లేని వారు షుగర్ మందులు వాడి దాన్ని కంట్రోల్లోకి తెచ్చుకోవడము, థైరాయిడ్ని కంట్రోల్లోకి తెచ్చుకోవడము, ఇవన్నీ చేయడం ద్వారా కూడా స్పర్మ్ కౌంట్ ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. కొన్ని రేర్ కేసెస్లో స్పర్మ్ కౌంట్ చాలా తక్కువ ఉంది లేదా జీరో మొత్తమే లేదు అన్నవారు స్పర్మ్ డోనర్ సైకిల్స్ వాడడం ద్వారా కూడా సక్సెస్ రేట్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. Third important reason embryo quality. Embryos 3 to 5 days పాటు ఇంక్యుబేటర్లో కల్చర్ చేసిన తర్వాత వాటిని గ్రేడ్ చేయడం జరుగుతుంది. కొన్నిసార్లు గ్రేడింగ్ అంటే మైక్రోస్కోప్లో చూసినప్పుడు ఎంబ్రియో చాలా పర్ఫెక్ట్గా కనిపించవచ్చు, అయినా కూడా ఇటువంటి ఎంబ్రియోలో జెనెటిక్ అబ్నార్మాలిటీస్ చూస్తూ ఉంటాము. అటువంటి సందర్భంలో జెనెటిక్ టెస్ట్ PGTA test చేయడం ద్వారా ఆ ఎంబ్రియో క్రోమోజోమ్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని ఓన్లీ కరెక్ట్ ఉన్న ఎంబ్రియోస్ని ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా మన next time pregnancy rates improve చేసుకోవచ్చు.
Fourth reason endometrial causes. గర్భసంచి లోపలి పొర మరీ పల్చగా ఉన్నా, మరీ థిక్గా ఉన్నా, లేదా దానికి రక్తం సప్లై సరిగ్గా లేకపోయినా కూడా ఎంబ్రియో అతుక్కోదు. అట్లాగే గర్భసంచికి గడ్డలు అంటే ఫైబ్రాయిడ్స్, అడినోమయోసిస్ లాంటివి ఉన్నప్పుడు కూడా ఇంప్లాంటేషన్ రేట్స్ చాలా తక్కువ ఉంటాయి. కొన్నిసార్లు గర్భసంచి లోపలి పొరలో అతుకులు ఉంటాయి, దీన్నే యాషర్మెన్ సిండ్రోమ్ అంటాము. ఇటువంటి వారికి కూడా ప్రెగ్నెన్సీ రేట్స్ తక్కువ ఉంటాయి. సో ఒకవేళ మీకు ఫస్ట్ ఐవీఎఫ్ సైకిల్ ఫెయిల్ అయినట్టయితే ఒక మంచి స్కాన్, దాంతోపాటు హిస్ట్రోస్కోపీ అంటే గర్భసంచి లోపలి పొరని కెమెరా పెట్టి ఎగ్జామిన్ చేయడం ద్వారా లోపల ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని కరెక్ట్ చేసి దాని తర్వాత ఎంబ్రియో ట్రాన్స్ఫర్కి వెళ్ళినట్టయితే సక్సెస్ రేట్స్ బెటర్గా ఉంటాయి. అండ్ ఫైనల్ ఐవీఎఫ్ ల్యాబ్. మీరు ఐవీఎఫ్ సైకిల్ చేయించుకున్న ల్యాబ్ ఎట్లా ఉంది, అందులో ఎక్విప్మెంట్ ఎట్లా ఉంది, చేస్తున్న వారు ఎంత ఎక్స్పీరియన్స్డ్ ఎంబ్రియాలజిస్ట్ అండ్ మీ డాక్టర్ వాడుతున్న ప్రోటోకాల్ ఎంత కరెక్ట్గా ఉంది, మందులు కోల్డ్ చైన్ కరెక్ట్గా మెయింటైన్ అయిందా లేదా, వీటన్నిటి మీద కూడా ఐవీఎఫ్ సక్సెస్ రేట్ డిపెండ్ అయి ఉంటుంది. సో ఒక్కసారి ఐవీఎఫ్ ఫెయిల్ అయినంత మాత్రాన మీరు నిరుత్సాహపడకుండా, ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ ఫ్రోజన్ ఎంబ్రియోస్ ఉంటే నెక్స్ట్ ట్రాన్స్ఫర్ చేయడానికి ముందర గర్భసంచి లోపలి పొర బాగుందా, ఆ ఎంబ్రియో జెనెటిక్ క్వాలిటీ కరెక్ట్గా ఉందా అని చెక్ చేసుకొని ట్రాన్స్ఫర్ చేయించుకోవడము, లేదా ఎక్స్ట్రా ఎంబ్రియోస్ లేని వారు ఇంకొక సైకిల్కి వెళ్ళే ముందర ప్రాపర్గా గుడ్డు quality, sperm quality, embryo quality, గర్భసంచి లోపలి పొర ఎట్లా ఉంది, ఐవీఎఫ్ ల్యాబ్ ఎట్లా ఉంది, ఇవన్నీ చెక్ చేసుకోవడం ద్వారా సెకండ్ సైకిల్లో సక్సెస్ రేట్స్ని మనం ఇంప్రూవ్ చేయగలుగుతాం. సో ఐవీఎఫ్ అనేది ఒక చాలా మంచి ప్రక్రియ. దీన్ని కరెక్ట్గా వాడడం ద్వారా మనం ప్రెగ్నెన్సీ రేట్స్ని బాగా ఇంప్రూవ్ చేయగలుగుతాం. Thank you for watching.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.